యెహోవాను స్తుతించుడి, ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించియున్నాడు.
అది సరే, ఇంతకీ ఈ శృంగం అంటే ఏమిటి? దేవుడు ఎందుకు దానిని పైకి లేపుతున్నాడు?
గొప్ప ప్రశ్నలే. ఈ పదాలు బైబిల్లోని నూట నలభై ఎనిమిదవ కీర్తన చివరి భాగం నుండి వచ్చాయి. అదేదో లోతుగా చూద్దాం. ముందు దాని మూలంలోకి వెళ్దాం. కీర్తనల గ్రంథం హెబ్రీ బైబిల్లోని ఒక పెద్ద గ్రంథపు చుట్ట. అందులో నూట యాభై పద్యాలు, లేక మనం పిలుస్తున్నట్టుగా కీర్తనలు ఉండి మనకు ఒక గాథను వివరిస్తున్నాయి.
కీర్తనలు ఒక గాథను వివరించడమా?
ఆ అవును, అది ఇశ్రాయేలుకు విజయాన్ని కలిగించే ఒక రాబోయే రాజును గురించి చెప్పడంతో మొదలై, దేవుడు దావీదును ఏ విధంగా అతని ఆపదల నుండి తప్పించి ఒక రాజుగా హెచ్చించాడో చెబుతూ కొనసాగింది. ఆ తరువాత ఇశ్రాయేలు తన శత్రువుల చేత ఓడింపబడి దానికి ఒక రాజుగాని ఒక నివాసంగాని లేకుండా పోయింది.
కాబట్టి వారికి దావీదు కంటే గొప్పవాడైన ఒక రాజు కావాలి.
అవును, కాబట్టి ఇశ్రాయేలీయులు యెహోవానే తమ రాజుగా చేసుకుని ఆయన దావీదు సంతానంలో నుండి తమకు భవిష్యత్తులో ఒక మెస్సియా రాజును లేవనెత్తుతాడని తమ విశ్వాసాన్ని నూతనపరుచుకున్న విధానం అది మనకు వివరిస్తుంది.
ఆహా, కీర్తనలు అనే గాథ.
దానిలో చివరి ఐదు పద్యాలు పూర్తిగా స్తుతిగీతాలుగా ఉండి దాని గాథ అంతటికీ మంచి ముగింపుగా ఉన్నాయి.
ఈ ఐదు చివరి కీర్తనలకు సరిగ్గా మధ్య భాగంలో మనం నూట నలభై ఎనిమిదవ కీర్తనను చూస్తాం.
ఈ చివరి ఐదు కీర్తనలలో ఉన్నట్టు నూట నలభై ఎనిమిదిలో కూడా ప్రారంభం, ముగింపు రెండూ యెహోవాను స్తుతించుడి అని ఉంటుంది.
యెహోవాను స్తుతించుడి, అది దేవుడు తన పేరుగా మోషేకు వెల్లడి చేసుకున్న పేరు.
అవును, ఈ లైను సాధారణంగా యెహోవాను స్తుతించండి అని అనువదించబడింది. అయితే హెబ్రీ భాషలో అది హల్లెలూయా.
హల్లెలూయా!
మనకి బాగా తెలిసిన పదం కదూ. ఈ రోజుల్లో ప్రజలు హల్లెలూయా అని పాడినప్పుడు వారు దానికి దేవుణ్ణి స్తుతించడానికి వాడతారు.
హల్లెలూయా!
కాని హెబ్రీలో హల్లెలూయా అనే మాట నువ్వు దేవునితో చెప్పేది కాదు. నీవు దానిని దేవుణ్ణి స్తుతించాల్సిందిగా ఇతరుల్ని ఆహ్వానిస్తూ పలికే పదం.
అంటే హల్లెలూయా అంటే హలో, మీరంతా వచ్చి యెహోవాని స్తుతించండి అని చెప్పడమన్నమాట.
ఆ సరిగ్గా అంతే. నూట నలభై ఎనిమిదవ కీర్తన ఆకాశం, భూమి అనే రెండు వైశాల్యాల్లో ఉండే జంతుజాలం, ఇంకా వాటిలోని సమస్తాన్ని యెహోవాని స్తుతించమనే ఒక పిలుపు.
ఆకాశం, భూమి ఈ మాటలు బైబిల్లోని ప్రారంభ వచనాలను గుర్తుచేస్తున్నాయి. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను.
అవును, ఈ కీర్తన ఈ విశ్వమంతటినీ, దానిలోని సమస్తాన్ని తమ సృష్టికర్తను స్తుతించమని పిలుపునిస్తుంది. అది ఆకాశాన్ని పిలవడంతో ప్రారంభమయ్యింది.
ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి.
ఆకాశంలో ఎవరున్నారు?
ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
దూతలు అని ఇక్కడ ఉన్న సాధారణమైన అనువాదం.
ఆయన సైన్యములారా ఆయనను స్తుతించుడి. సూర్యచంద్రులారా, కాంతిగల నక్షత్రములారా ఆయనను స్తుతించుడి. పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా ఆయనను స్తుతించుడి.
ఆ ఈ వాక్యాలు ఆకాశ విశాలంలో ఉన్న ప్రదేశాలను ఎలా వర్ణిస్తున్నాయో గమనించండి.
పైనున్న ఆకాశాలు?
అవి వాటి మధ్యలో ఉన్న నివాసులను ఆవరించి ఉన్నాయి.
అవును, దూతలు, సైన్యములు, సూర్యుడు, చంద్రుడు ఇంకా నక్షత్రాలు.
ఇప్పుడు ఆకాశం యెహోవాను ఎందుకు స్తుతించాలో చెబుతుంది.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్యస్థాయువులుగా స్థిరపరచియున్నాడు. ఆయన వాటికి కట్టడ నియమించెను, ఏదియూ దానినతిక్రమించదు.
ఈ మాటలు ఎన్నటికీ మార్పులేని నక్షత్ర మార్గాల గురించినవి. ప్రతి రాత్రి అవి దేవుడు ఆజ్ఞాపించిన విధంగానే నడుస్తాయి. దీని తరువాత యెహోవాను స్తుతించమని ఆకాశాలకు, కింద ఉన్న రెండవ వైశాల్యంలోని సమస్తానికి పిలుపు వచ్చింది.
భూమిమీద నుండి యెహోవాను స్తుతించండి.
ఆ భూమిమీద ఉన్నవన్నీ అవి భయానకంగా ఉన్నప్పటికీ అంతిమంగా దేవుని ఆధిపత్యం కిందే ఉన్నాయి.
మకరాలు, అగాధ జలములు, అగ్నివడగండ్లు, హిమము, ఆవిరి ఇవన్నీ ఆయన ఆజ్ఞను నెరవేరుస్తాయి. ఆగాగు, ఈ ప్రమాదకరమైన క్రూరమృగాలు దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నాయా?
ఆదికాండం ఒకటవ అధ్యాయంలో సృష్టికి పూర్వం ఉన్న స్థితి చీకటిగా, అల్లకల్లోలంగా ఉన్న మహాసముద్రంగా వర్ణించబడింది. గుర్తుందా? దేవుడు వెలుగును సృష్టించినప్పుడు ఆయన చీకటిని తీసివేయలేదు. ఆయన దానిని అణచి ఉంచి వెలుగును చీకటిని వేరుపరచాడు. అంతే. అదేవిధంగా దేవుడు తుఫానుతో నిండిన జలాలని, దానిలోని క్రూర మృగాలని అంతం చేయలేదుగాని వాటిని సముద్రం దాటిపోకుండా అదుపు చేశాడు. బైబిల్లో కల్లోలం, అక్రమం ఎప్పుడూ దేవుని శక్తిగల వాక్యంచేత అణచబడి అదుపులోనే ఉంచబడింది. దేవుడు మహా గొప్పవాడు కాబట్టి వాటిని కూడా ఆయనను స్తుతించడానికి పిలుస్తున్నాడు.
ఉమ్, అర్థమైంది. ఆ తర్వాత సమస్త పర్వతాలు, గుట్టలు, ఫలవృక్షాలు, సమస్తమైన దేవదారు వృక్షాలు యెహోవాను స్తుతించమని పిలుస్తున్నాడు. అయితే ఒక చెట్టు దేవుణ్ణి ఎలా స్తుతిస్తుంది?
ఆ అవును, చెట్లు పెద్దగా నిటారుగా పెరగడానికి, పునరుత్పత్తి చేస్తూ ఫలాలు ఫలించడానికి దేవుడు రూపొందించాడు. సృష్టిలో ఒక చెట్టు సహితం దాని ఉద్దేశాన్ని నెరవేర్చినప్పుడు అది దేవుణ్ణి స్తుతించే కార్యమే.
మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా యెహోవాను స్తుతించుడి.
ఈ జాబితాను మనం ఆదికాండం ఒకటవ అధ్యాయంతో పోల్చి చూడవచ్చు.
చివరిగా భూరాజులు, సమస్త ప్రజలు, భూమిమీదనున్న అధిపతులు, సమస్త న్యాయాధిపతులు, యవ్వనులు, కన్యలు, వృద్ధులు.
మరో మాటలో చెప్పాలంటే భూమిపైన ఉన్న ప్రతి దేశంలోని శక్తిగల వారి నుండి బలహీనుల వరకు, వృద్ధులు, యవనస్తులు ప్రతి ఒక్కరూ యెహోవాను స్తుతించాలని పిలువబడుతున్నారు. ఆకాశం స్తుతించడానికి ఒక కారణం ఇవ్వబడినట్టే భూమి కూడా యెహోవాను ఎందుకు స్తుతించాలి అనే దానికి ఒక కారణం ఇవ్వబడింది.
అందరును యెహోవా నామమును స్తుతించుదురుగాక. ఆయన నామము మహోన్నతమైన నామము. ఆయన ప్రభావము భూమ్యాకాశములకు పైగానున్నది. ఆయన తన భక్తులకు ఒక శృంగమును హెచ్చించియున్నాడు. అది ఆయన భక్తులందరికిని, ఆయన చెంతజేరిన జనులగు ఇశ్రాయేలీయులకును ప్రఖ్యాతికరముగా నున్నది. మనం చివరికి వచ్చాం. దేవుడు ఒక శృంగమును హెచ్చించాడు. ఇదంతా దేనికోసం?
ఇది ఒక ఎద్దు ఒక పోరాటంలో విజయం సాధించినప్పుడు తన కొమ్ములను పైకెత్తడం గురించిన ఒక చిత్రం. ఎత్తబడిన శృంగం అనేది బైబిల్లో విజయానికి ఒక చిహ్నం. మరి ముఖ్యంగా అణిచివేత నుండి తప్పించబడిన సందర్భంలో. ఇప్పుడు ఈ కీర్తనలో ఎవరి కొమ్ములు హెచ్చించబడ్డాయో గమనించండి.
ఇశ్రాయేలు ప్రజలు. అయితే దేవుడు వారికి ఎలాంటి విజయాన్ని తెచ్చాడు?
ఇక్కడే మనం కీర్తన నూట నలభై ఎనిమిదిని బైబిలు యొక్క విశాల దృక్పథంతో పోల్చి చూడాలి. ఆదికాండంలో దేవుడు మానవాళి అంతటికీ రాజ్యాధికారాన్ని ఇవ్వడంలో అది ప్రారంభమైంది. కాని మానవులు దానిని పూర్తిగా పాడు చేసుకున్నారు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలీయులు అనే ఒక కుటుంబాన్ని ఎన్నుకొని వారి ద్వారా మానవాళినంతటినీ విమోచిస్తానని వాగ్దానం చేశాడు.
కాని పంచకాండాలు, ప్రవక్తల గ్రంథాలు ఇశ్రాయేలీయుల చుట్టూ శత్రువులు మూగి ఉన్నారని తెలుపుతున్నాయి. లోలోపల చూస్తే వారి మధ్యలోనే అంతా అన్యాయం, హింస వ్యాపించి ఉంది.
కాబట్టి ఈ లోకానికంతటికీ విజయాన్ని తేవడం కోసం ముందుగా వారికి విజయాన్ని తెస్తానని వాగ్దానం చేశాడు.
అంటే వారి శృంగమును హెచ్చించడం.
ఆ అవును, వారి మధ్య ఒక రాజును పైకి లేపి అతని ద్వారా ఇశ్రాయేలుకు విజయాన్ని ఇచ్చి ఈ లోకాన్ని విమోచిస్తాననే దేవుని వాగ్దానం గురించిన గాథను కీర్తనల గ్రంథం మనకు చెబుతున్నది.
అది ఆయన్ని స్తుతించడానికి ఒక గొప్ప కారణం కాదా?
తప్పకుండా ఈ రాజు ద్వారా ఈ సృష్టి అంతా విమోచించబడుతుంది. కాబట్టి ఈ భూమ్యాకాశాలను, వాటిలోని సమస్తాన్ని దేవుణ్ణి స్తుతించమని పిలవడం సమంజసమే.
హల్లెలూయా!